రాష్ట్ర అధ్యక్షుని పర్యవేక్షణలో పెగడపల్లి మండల కేంద్రంలో గత 5 రోజుల నుండి బీసీల రిజర్వేషన్ల పోరాటానికై 5 రోజుల నుండి రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఒక ప్రణాళికను తీసుకొని వచ్చి మన స్టేట్ గవర్నమెంట్ కేంద్రం ముందు పెట్టింది. అయితే పెట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం నాటకాలు ఆడుతుందంటే, ఇప్పుడు ఎలక్షన్లలో బీసీలకు రిజర్వేషన్ అని చెప్పి బీసీలకు టికెట్ ఇచ్చినామని జూబ్లీ హిల్స్లో ప్రచారం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇక్కడ గత 5 రోజుల నుండి రాష్ట్రంలో కానీ, మండల కేంద్రాలలో కానీ, జిల్లా కేంద్రాలలో కానీ బీసీలు అందరూ కలిసి 5 రోజుల నుండి ఉద్యమం చేపడితే కనీసం ఏ ఒక్క రోజు కూడా మన బీసీ మంత్రులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎవరు కూడా మనకు కనీసానికి మద్దతు ఇచ్చి మద్దతు తెలపకపోవడం చాలా బాధాకర విషయం. ఇప్పుడు మండల కేంద్రంలో, రాష్ట్రంలో అంతటా ధర్నాలు జరుగుతున్న టైంలో ఈ బీసీ మంత్రులు ముందుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగానైతే కామారెడ్డిలో డిక్లరేషన్ ప్రకటించిందో అదే ప్రకటన మీరు చెప్పింది నిజమైతే అందరం కలిసి మాతో పాటు మీరు కూడా ఉద్యమం చేసి కేంద్రం మెడలు వంచి మన బీసీ రిజర్వేషన్లు సాధించుకుందామని ఈ రకంగా తెలియజేయడం జరుగుతుంది. జై బీసీ.